హాయ్ విజర్స్, ఈరోజు మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాం. అదేమిటంటే game changer review. చెప్పే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మా ఫర్దర్ వీడియోలు మిస్ కాకుండా చూడండి. పర్టికులర్గా మా ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, game changer review చెప్పే ముందు ఏంటంటే ట్రైలరు game changer teaser, టీజర్తోనే Shankar గారు ఒక సినిమాను ఒక మెట్టు ఎక్కిస్తే, మరి game changer ట్రైలర్తో ఇంకో మరి 100 మెట్లు ఎక్కించాడు అనిపించింది నాకు. ఎందుకంటే ట్రైలర్ అలా ఉందన్నమాట. ట్రైలర్ వచ్చేసి 2 నిమిషాల 40 సెకండ్స్ మనకి రిలీజ్ అయింది. అయితే ఈ ట్రైలర్ ఈవెంట్కి వచ్చేసి Ss Rajamouli గెస్ట్ ముఖ్య అతిథిగా విచ్చేశారనమాట. అయితే game changer trailer release కాకముందు నేను ఏమనుకున్నా అంటే, Shankar గారు మా మళ్ళీ పాత Shankar గారు ఉంటాడు, నాకు తెలిసి జెంటిల్ మ్యాను, ఒకే ఒక్కడు, తర్వాత భారతీయుడు, ఈ మూడింటిని కలిపి మిక్స్ చేసి ఆ ట్రైలర్ రూపంలో కానీ ట్రైలర్ చేస్తాడు, game changer మూవీని అలా తీస్తాడు. నేను అనుకున్నా Shankar ఆ మూవీ చూసి, ఏది Shankar గారు భారతీయుడు 2 డిజాస్టర్ తర్వాత Ram Charan మరి ఒక మెట్టు ఎక్కిస్తాడా లేదంటే 100 మెట్లు దించుతాడా నాకు అనిపించింది. Global star first time single show cinema అనమాట ఇది. ఆ గ్లోబల్ స్టార్ ఒక రేంజ్కి వెళ్ళాలంటే Ram Charan నెక్స్ట్ లెవెల్ సినిమా ఉండాలన్నమాట. మరి నేనైతే ఆ మూడింటిని మిక్స్ చేస్తాడే అనిపించింది నాకు. మరి ట్రైలర్ చూస్తే ఆ విధంగా లేదు, వెరైటీగా ఉంది. దేని దానికి వెరైటీగా ఉంది. ఒకే ఒక్కటి ఛాయలు కనపడటం లేదు, కానీ జెంటిల్మెన్ ఛాయలు లేవు, తడ భారతీయుడు ఛాయలు లేవు. ఒక కొత్త కథని కొత్త పంతాన్ని ఎంచుకున్నాడు అనిపిస్తుంది Shankar. ఒకప్పుడు Shankar సినిమాలంటే ఇండియన్ సినిమాలకి బెస్ట్ ఐకాన్ అని చెప్తారు. మరి ఈ సినిమా నాకు తెలిసి మళ్ళీ కంబ్యాక్ అవుతాడు అనిపిస్తుంది, ఎందుకంటే అలా ఉందన్నమాట game changer trailer. Game changer ట్రైలర్లో Ram Charan యొక్క పర్ఫార్మెన్స్, Ram Charan మనకి 2 గెటప్లో కనపడుతుండు. మనకి ఇదివరకు మనం చెప్పుకున్న తండ్రి క్యారెక్టరు, కొడుకు క్యారెక్టరు, కొడుకు ఐఏఎస్ క్యారెక్టరు, ఆ తండ్రి అప్పన్న పొలిటీషియన్ అనమాట. ఈ సినిమా సింపుల్ స్టోరీ, నాకు అనిపించిన స్టోరీ ఏంటంటే, తండ్రి అప్పన్న ఒక రాజకీయ పార్టీ పెడతాడు అనమాట. రాజకీయ పార్టీ బట్టి ప్రజల కోసం పోరాడతాడు అనమాట. అనుకోని విధంగా అతన్ని ఒక ఎన్నుపోటు పొడుస్తారు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే శ్రీకాంత్ కూడా అభ్యుదయ పార్టీలో కూడా ఒక మెంబరు. శ్రీకాంత్ ఒక మీటింగ్ పెట్టి చెప్పేటప్పుడు అక్కడ Ram Charan కటౌట్లు కూడా పోస్టర్ కూడా కనపడుతుంది. అంటే వీళ్ళిద్దరు సేమ్ పార్టీలాగా ఉంటారు. నాకు తెలిసి శ్రీకాంతే వెన్నుపోటు సూర్య, ఎస్జే సూర్యనే, sj surya శ్రీకాంత్ వెన్నుపోటు పొడిపిస్తాడు అనిపిస్తుంది నాకైతే, అలా అనిపిస్తుంది. తర్వాత తండ్రిని చంపేస్తారు. తర్వాత ఆ కక్షని, తన ప్రతీకారాన్ని కొడుకు ఐఏఎస్ అయ్యి ఎలా రాజకీయ ప్రత్యర్థుల్ని అంతమొందిచ్చాడు, ఏ విధంగా పగ తీర్చుకున్నాడు అనేది సింపుల్ స్టోరీ అనిపిస్తుంది. ఇదండి ఈ సినిమా స్టోరీ. నాకు ఈ ట్రైలర్ చూస్తే అలా అనిపించింది. కాకపోతే ఈ ట్రైలర్లో Shankar గారు ఒక రకంగా ఒక సిస్టమేటిక్ తీసుకెళ్ళాడు అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ మనకి కామెడీ అంటే ఎస్ఎస్ సునీలు, తర్వాత వెన్నెల కిషోరు, తర్వాత బ్రహ్మానందం, వీళ్ళందరూ కామెడీ యాక్టర్తో ఫస్ట్ హాఫ్ మనకి అలా చూపిస్తాడు. అంటే Ram Charan కాలేజీ టైంలో ఐఏఎస్ కావడానికి కాలేజీ చదువుతున్నాడు అనమాట. కాలేజీ టైంలో అక్కడ ఉన్న ఫన్నీ సీన్స్ కానీ, అక్కడ హీరోయిన్ లవ్లో ట్రాక్లో పడే సీన్స్ కానీ అలా మలుస్తాడు అనిపించింది. అలాగే అలాగే ఐఏఎస్ అయిన తర్వాత మరి ఇంకో క్యారెక్టర్ ఉంది Ram Charan, police officer character కూడా చూపించాడు. మరి ఆ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్, మరి పోలీస్ ఆఫీసర్ అయ్యి తన రాజకీయాలకి లొంగాల్సి వస్తుంది కాబట్టి ఎందుకంటే బెస్ట్ ఆఫీసర్ కావాలనే ఉద్దేశంతో మళ్ళీ ఐఏఎస్కి ప్రిపేర్ అవుతాడా అనిపిస్తుంది నాకైతే. మరి చూడాలి, మరి సినిమా చూస్తే కానీ మనకు పూర్తి క్లారిటీ వస్తుంది.
game changer మూవీలో SJ Surya character next level అనుకోవచ్చు.
అదే
ఎందుకంటే సరిపోదా శనివారం తర్వాత ఎస్జే సూర్యకి మళ్ళీ best character. Already SJ Surya ప్రతి ఒక్క ఈవెంట్లో చెప్తూనే వాడు, రామ్ చరణ్కి నాకు మామూలుగా ఉండదు, మా ఇద్దరి మధ్య వచ్చే సీన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయని sj surya చెప్తూనే ఉన్నాడు అనమాట. అయితే ఈ సినిమాలో అంజలికి వకీల్ సాబ్ తర్వాత బెస్ట్ రోల్ పడిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ సెకండ్ హాఫ్లో అప్పన్న క్యారెక్టర్ హైలైట్ ఉంటుందని చెప్తున్నారు ప్రతి ఒక్కళ్ళు. అయితే అప్పన్న క్యారెక్టర్ని ఈ సినిమా ఈ ట్రైలర్లో కొద్దిగా చూపించాడు. ఎటువంటి డైలాగ్స్ కానీ ఏం చెప్పలేదు. అప్పన్న క్యారెక్టర్ బెస్ట్ హైలైట్గా ఉంటుంది, సెకండ్ హాఫ్ హైలైట్గా ఉంటుందని చెప్తున్నారన్నమాట. అయితే ఈ సినిమా సాంగ్స్ పరంగా బాగా హై రేంజ్ క్వాలిటీతో తీశారని అనిపిస్తుంది. మన ట్రైలర్లో కూడా 2-3 క్లిప్లు కూడా వినిపించారన్నమాట మొత్తానికైతే. తర్వాత ఫ్యాన్స్కి ఏ విధమైన విజిలెన్స్ అయ్యే సీన్స్, ఫ్యాన్స్ విజిలెన్స్ అయ్యే సీన్స్ నెక్స్ట్ హై రేంజ్లో ఉన్నాయి అనిపిస్తుంది. ఎందుకంటే ఆ హెలికాప్టర్ షాట్ లాస్ట్ షాట్ చూసారా ట్రైలర్లో, హెలికాప్టర్ నుంచి బనీని వేసుకొని లుంగి కట్టుకొని కత్తి పట్టుకొని దిగే షాట్ ఉందారా, అక్కడ నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది. ఫ్యాన్స్తో మామూలు థియేటర్లో విజిల్స్ పడతాయి అనమాట. అక్కడ నెక్స్ట్ లెవెల్ ఉంది ఆ షాటు. అలాగే అలా ఎస్జే సూర్యాను ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్ కలెక్టర్ అయ్యి తర్వాత వాళ్ళిద్దరు ఎదురెదురు గుంజుకొని అర్థమైందా అని sj surya అంటే తర్వాత రాసుక రా అని అంటాడు. తర్వాత sj surya రా రా అంటావా అంటే రా కాదు, రారా కాదు, రా రాకి రా సాకి సా రాసా అన్నట్టు చూపిస్తాడు. ఆ సీన్స్ కూడా గూస్ గమ్స్ వస్తాయి అనిపిస్తుంది అక్కడ. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య నెక్స్ట్ లెవెల్ సీన్స్ హైలైట్గా ఉంటాయి. ఫ్యాన్స్ విజిల్స్ ఖచ్చితంగా ఉంటాయి. అక్కడ ఫ్యాన్స్కి ఏ విధంగా కావాలో ఆ Shankar గారు ఆ విధంగా మలిచాడు అనిపిస్తుంది. ఎందుకంటే మనకి Shankar గారు
ఫస్ట్ టైం తెలుగు మూవీ అనమాట ఇది. First time Telugu movie, pan India movie అనమాట ఇది. నెక్స్ట్ లెవెల్ అనమాట. ఇప్పుడు దాకా Shankar గారి సినిమాలన్నీ తమిళంలో వాటిలో రిలీజ్ అయ్యి తెలుగులో డబ్బింగ్ అవుతుంటాయి. ఇప్పుడు first time global star Ram చరణ్తో straight Telugu movie తీస్తున్నారనమాట. ఫ్యాన్స్కి ఏ విధంగా కావాలో, తెలుగు ఆడియన్స్కి ఏ విధంగా కావాలో ఆ విధంగా ఇచ్చేసాడు అనిపిస్తుంది Shankar గారు. నెక్స్ట్ లెవెల్ ఉంది. SJ Surya character Bobbili Mopidevi character CM character అనమాట అది. ఈ sj surya క్యారెక్టర్ తండ్రి కాలంలో, కొడుకు ఐఏఎస్ అయిన కాలంలో, ఇద్దరు కాలంలో ఉంటాడు అనమాట. వాళ్ళిద్దరి మధ్య వచ్చే సీన్స్ హైలైట్గా ఉంటాయి. అందరూ అంటే ఒక రాష్ట్రానికి సీఎం అయ్యి, నాకు తెలిసి ఒక రాష్ట్రం సీఎం అయ్యి అరాచకాలు చేస్తుంటే వాటిని అరికడతాడు అనమాట ఐఏఎస్ ఆఫీసర్ అయ్యి నా ram charan. తన తండ్రి క్యారెక్టరు, తన తండ్రి ప్రతీకారాన్ని ఎలా తీర్చుకున్నాడు అనేది ఈ సినిమాలో ఉండబోతుంది. అయితే sj suryaని ఒక రకంగా బెస్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్. నాకు తెలిసి ఈ సినిమా వచ్చేసి వన్ మ్యాన్ షో కాదు, వన్ మ్యాన్ షో అనుకుంటాం చాలామంది, వన్ మ్యాన్ షో కాదు. మెయిన్ ఎస్జే సూర్యకి ఎంత లెవెల్ ఇచ్చారు, ఎస్జే సూర్యకి ఎంత లెవెల్ ఇచ్చారు అనిపిస్తుంది. తర్వాత అప్పన్ క్యారెక్టర్కి, ram charan క్యారెక్టర్కి టూ క్యారెక్టర్స్కి, అంజలి గారికి, హీరోయిన్కి, కామెడీ యాక్టర్లకి అందరికీ సమప్రధానంలో ఇచ్చాడు అనిపిస్తుంది. శ్రీకాంత్ క్యారెక్టర్ కూడా ఆ విధంగా ఉంది. శ్రీకాంత్ కూడా బెస్ట్ రోల్ పండిందని చెప్పొచ్చు అనమాట. ఈ క్యారెక్టర్ ఈ సినిమాలో చూసుకుంటే బెస్ట్ రోల్ పండింది. మొత్తానికైతే ట్రైలర్ అయితే తెలుగు ఆడియన్స్కి ఏ విధంగా కావాలో ఆ విధంగా ఉంది అనమాట. గేమ్ టీజర్లో ఒక రేంజ్ ఎక్కిస్తే ట్రైలర్లో సినిమాను 100 మెట్లు ఎక్కిచ్చాడు అనిపిస్తుంది Shankar గారు. ఆ విధంగా ఇచ్చాడు, నెక్స్ట్ లెవెల్ ఇచ్చాడు అనమాట.
Shankar గారి సినిమాలన్నీ ఒక పూర్తి మెసేజ్తో వస్తూ ఉంటాయి. ఇప్పుడు దాకా వచ్చిన సినిమాలు భారతీయుడు 2, తర్వాత భారతీయుడు, జెంటిల్ మ్యాన్, ఒకే ఒక్కడు, ఇలా పూర్తి మెసేజ్తో వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఈ సినిమా కూడా ఒక పూర్తి మెసేజ్తో వస్తుందన్నమాట అనిపిస్తుంది. ఎందుకంటే ఈ సినిమాలో రామ్ చరణ్తో ఒక డైలాగ్ అనిపించాడు. ఏంటంటే, నువ్వు 5 సంవత్సరాలు మాత్రమే మినిస్టర్వి, నేను చచ్చేదాకా ఐఏఎస్ ఆఫీసర్ని అని ఒక డైలాగ్ వినిపిస్తాడు. అంటే చదువుకున్న ఇంపార్టెన్స్ని అక్కడ ఈ సినిమాలో చూపించబోతున్నారు అనమాట. అంటే ఒక పొలిటీషియన్కి, ఒక చదువుకున్న ఐఏఎస్ ఆఫీసర్కి మధ్య ఉన్న అక్కడ వచ్చే మధ్య పోరాటం అనేది అంతిమంగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ గెలిచాడు అనేది ఈ సినిమాలో మనం చూడబోతున్నాం. అంటే చదువు కన్నా, రాజకీయం కన్నా చదువు అనేది ఇంపార్టెంట్ అనేది మనకి ఈ సినిమాలో పూర్తి మెసేజ్ అనేది ఇవ్వబోతున్నాడు అని మనకు తెలుస్తుంది అనమాట ఈ సినిమా చూస్తుంటే. ఇదండి రామ్ game changer టీజర్తో ఒక సినిమాను ఒక మెట్టు ఎక్కించిన Shankar, అలాగే గేమ్ చేంజర్ ట్రైలర్తో సినిమాను 100 మెట్లు ఎక్కించాడు అనిపిస్తుంది. మరి సినిమా చూడాలి, ఎవరు ఎలా ఉంటుందో మనం చూడాలి. ట్రైలర్ అయితే వండర్ఫుల్గా ఉంది. దేని దానికే కామెడీ చూపించాడు, ఫైట్ చూపించాడు, ఫ్యాన్స్కి తగ్గట్టు గూస్ గమ్స్ చూపించాడు, సాంగ్స్ చూపించాడు, బీజిఎం చూపించాడు, ప్రతి దానికి వండర్ఫుల్గా ఉంది. మీకు కనుక ట్రైలర్ నచ్చితే, ఎవరెవరు చూసారో ట్రైలర్ నచ్చితే బాగుందో లేదో కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.